అస్మద్గురుభ్యో నమః. పుస్తకాలు చదువుతూ ఉంటాను కదా, ఆ పుస్తకాలు చదువుతూ ఉంటే ఒక ఆసక్తికరమైనటువంటి విషయం కనబడింది. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు దర్శించుకోవాలి, ఏ రోజు దర్శించుకుంటే, ఏ పని చేస్తే మనకు ఉన్నటువంటి బాధల నుంచి మనకి విముక్తి కలుగుతుంది అనేటటువంటి ప్రత్యేక అంశం. ఈ విషయంలోనికి వెళ్ళబోయే ముందు శ్రీ శ్రీనివాసుని యొక్క దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అంటే చాలామందికి చాలామందికి కాదు, నూటికి నూరు మందికి కూడా అత్యంత భక్తి ప్రపత్తులు. ఆయనను చూస్తే చాలు, ఆయన దర్శనం చేసుకుంటే చాలు మన జన్మ చరితార్థం అవుతుంది అనుకుంటాం కదా. మరి ఆ కలియుగ శ్రీనివాసుని ఏ వారం దర్శించుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందో ఒకసారి మనకి పురాణాలు ఇతిహాసాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఈ మన శ్రీవారిని క్షణకాలం దర్శించుకుంటే చాలు మన జీవితం ధన్యమవుతుంది అని అనుకుంటాం. అందుకనే అన్నమయ్య లాంటి వాడు కూడా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడా అని చెప్పి కీర్తించారు కదా. ఆయన్ని కళ్ళారా దర్శించుకోవాలనే ఆతృతతో క్షణకాలం మాత్రమే లభించే శ్రీవారి దివ్యమంగళ రూప దర్శనం కోసం మనందరము కూడా గంటల కొద్దీ క్యూలలో నిలబడి మరి ఆయన యొక్క దర్శనం చేసుకుంటాం. దర్శనం కోసం కూడా తహతహలాడిపోతాం. శ్రీనివాసుణ్ణి ఆదివారం గనక దర్శించుకుంటే రాజానుగ్రహం, ప్రభుత్వాధినేతల దర్శనం, అధికార కార్యానుకూలత, శత్రునాశనం, నేత్ర శిరోబాధల నుంచి ఉపశమనం వంటి ఫలితాలు కలుగుతాయని చెప్పి పురాణ వచనం. ఆ రోజంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణ, అట్లాగనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచం తలుచుకోవడం చాలా ముఖ్యం. అలాగే మన వెంకటేశ్వర స్వామి వారిని సోమవారం గనక దర్శించుకుంటే స్త్రీ సంబంధంగా ఉన్నటువంటి పనుల సానుకూలత, అంటే స్త్రీ సంబంధంగా ఉన్న పనుల సానుకూలత అంటే తనకి తల్లితోనూ భార్యతోనూ సోదరీమణులు, తల్లి సోదరీమణులు భార్య వీళ్ళ నుంచి అనుకూలమైనటువంటి శుభ పరిణామాలు వస్తాయి అని అర్థం. భాగస్వామితో అన్యోన్యత కలుగుతుంది. అలాగే మంగళవారం నాడు అష్టదళ పాద పద్మారాధన జరిగే సమయంలో శ్రీవారిని గనక దర్శించుకుంటే భూమికి సంబంధించిన వ్యవహారాలన్నింటిలోనూ కూడా కార్యసిద్ధి కలుగుతుంది. భవన నిర్మాణ పనులకు అవరోధాలు తొలగి కార్యానుకూలత కలుగుతాయి. అందుచేత మంగళవారం నాడు ఖచ్చితంగా మనం భూవరాహ స్తోత్రాన్ని చదువుకుని గనక స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఇక బుధవారం నాడు స్వామిని దర్శించుకుంటే బుధవారం బుద్ధి ప్రదాత, విఘ్నేశ్వరుని యొక్క షోడశ నామావళి చదువుకుని ఆ రోజు గనక స్వామివారిని దర్శించుకున్నట్లయితే విద్యాప్రాప్తి, విదేశీయానము కాకుండా సామాజిక గౌరవం కూడా లభిస్తాయి. అంటే విద్యాప్రాప్తి కలుగుతుంది, విదేశీయానం కోరిక నెరవేరుతుంది, సామాజిక గౌరవం కూడా లభిస్తుంది. అలాగే మన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని గురువారం నిజపాద దర్శనం, ఆయన యొక్క నిజరూప దర్శనం కలిగేటటువంటి ఆ గురువారం నాడు గనక స్వామివారిని దర్శించుకుంటే ఉత్తమ జ్ఞానలాభం, వాక్శుద్ధి, గురువుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి ఖచ్చితంగా. ఆ రోజు గురువారం నాడు వీలైతే మన దత్తాత్రేయ స్వామివారి యొక్క స్తోత్రం కానీ, అలాగే మన దక్షిణామూర్తి స్తోత్రం కానీ ఆ రోజు చదువుకుని మన శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడం చాలా మంచిది. శాస్త్రవచనం, పురాణ కథనం. శుక్రవారం నాడు గోవిందుని దర్శించుకుంటే సమస్త భోగభాగ్యాలు, వాహన సౌఖ్యం, ఇష్ట కార్యసిద్ధి వంటి ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు ఖచ్చితంగా కనకధార స్తోత్రం చదువుకోవాలని చెప్పి మహాస్వామి వారు కూడా ప్రతి శుక్రవారం అందరి చేత కనకధార స్తోత్రం కూడా చదివించారు. అందుచేత కనకధార స్తోత్రం చదువుకుని ఆ శ్రీనివాసుని గనక మనం దర్శించుకుంటే ఖచ్చితంగా భోగభాగ్యాలు, వాహన సౌఖ్యం, ఇష్ట కార్యసిద్ధి కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక అందరికీ ఇష్టమైనటువంటి శనివారం నాడు ఏడుకొండల స్వామిని దర్శించుకుంటే ఏం జరుగుతుంది అంటే రుణపీడ పోతుంది, ఈతి బాధలన్నీ తొలుగుతాయి, శనీశ్వరుణ్ణి కూడా శాంతింప చేయవచ్చు. కాబట్టి ఆ రోజు శనివారం నాడు దశరథకృత శని స్తోత్రం కనుక చదువుకుని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కనుక దర్శించుకుంటే రుణపీడ, ఈతి బాధలు తొలగుతాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఖచ్చితంగా పౌర్ణమి నాడు ఎవరైతే గరుడ వాహనంపై ఊరేగే మహా మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, మన శ్రీవారిని దర్శించుకుంటారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదని చెప్పి పురాణ కథనం. కాబట్టి ఎవరి అనుకూలత ప్రకారం వారు ఈ చెప్పిన విధంగా చేసి ప్రయోజనాలు పొందుతారని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుచేతనంటే ఏమో ఏమో ఎవరికైనా ఏదైనా దీనివల్ల ఉపయోగం కలుగుతుంది అన్న ఒక చిన్న ఆలోచనతో ఈ చదివిన దాన్ని మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఒక్కసారి మళ్ళీ గోవిందనామస్మరణతో ముగిద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.